హాయ్ అండి అందరికీ నమస్కారం జనవరి పది వైకుంఠ ఏకాదశి శక్తివంతమైన పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి పదవ తేదీన ఉదయం పది గంటల వరకు ఏకాదశి తేదీ ఉంటుంది అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏమిటి ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఈ నెల జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు ఈ ముక్కోడి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనమిస్తాడు కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామి వారి ద్వారం తెరుచుకుంటుంది ద్వారం నుండి స్వామిని వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి పూజను ప్రారంభించాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి తులసి దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వెయ్యండి ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ ఆ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలను వెలిగించాలి ఇలా దీపాలు వెలిగించడం ద్వారా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమోటాలను అస్సలు తినకూడదు సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి పెరుగు తినకూడదు అలాగే ఉల్లిపాయలు వెల్లుల్లిని కూడా తినకూడదు మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్నవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాను నాడు తలకు నూనె రాయకూడదు ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇచ్చినప్పుడు మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది